వరద బాధితులకు అన్నివిధాల కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ముంపుకు గురైన ప్రజలకు నిత్యావసరాలు అందించడంతో పాటు పశువుల కోసం 200 టన్నుల పశుగ్రాసం కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నాం. పార్టీల వివక్ష చూపకుండా వరద సహాయ చర్యలు అందించి అసలైన ప్రజా ప్రభుత్వానికి నిర్వచనం అంటే ఏంటో ఆచరణలో చూపిస్తున్నాం. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వరద ముంపుకు గురైన ప్రజలకు కూటమి ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా నిలుస్తున్నామని, నష్టపోయిన వాళ్లు వైసీపీ పార్టీకి చెందిన వారైనా సరే వారికి కూడా ఎలాంటి వివక్ష చూపకుండా అన్ని రకాల సహాయక చర్యలు అందించి కూటమి ప్రభుత్వం అంటే అసలైన ప్రజా ప్రభుత్వాన్ని నిరూపిస్తున్నామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
రిలీఫ్ రావాలంటే మార్గం ఏంటి?
బుడమేరులోకి వెళ్తుంది.
మళ్ళీ బుడమేరు తగ్గితేనే లోపలికి వెళ్తుంది సార్.
బుడమేరు తగ్గుతుంటే మనకి తగ్గుతుంది.
ప్యాకెటు, పామాయిలు, పంచదార అన్నీ వస్తాయి. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నీళ్లు తగ్గేదాకా పొద్దున్న 1 లీటరు, సాయంత్రం 1 లీటరు ప్రతి కుటుంబానికి కూడా పాలు కూడా ఇమ్మనమన్నాం. ఈ రోజు నుంచి పాలు కూడా పంచుతాడు యుగంధర్ గారు. ఇదేమి దొంగ ప్రభుత్వం కాదు, ముఖం చూసి ఇస్తానికి. వాళ్ళకు కూడా ఒకటి అర ఇల్లు అలా మునగైపోయినా వైఎస్ఆర్ లీడర్లు కూడా నీ ఒక్కడు కూడా వదిలిపెట్టద్దు. మొత్తం ఊరంతా మొత్తం నీకు అప్పు చెప్పాను. ఊర్లో పిల్ల జిల్లా జాగ్రత్త. కేజీకి ఒక్కొక్క గేదెకి 10 కేజీలు ఫీడ్ ఇస్తా. దూడుంటే 5 కేజీలు ఇస్తా, ఆవు ఉంటే 10 కేజీలు ఇస్తా, ఆవు దూడుంటే 5 కేజీలు ఇస్తా. ఆ ఫీడ్ కూడా తెచ్చుకుని డాక్టర్ గారు జాగ్రత్తగా యుగంధర్ గారు ఏం చెబితే అది చేయండి. పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళు ఏంటి, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళు ఏంటో కూడా మొత్తం ఎన్యూమరేట్ చేయండి. ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు అంటారు. మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా ఎనిమల్ డాక్టర్ మీద ఉన్నారు. మీకు ఇక్కడ మందు బిళ్ళలు కావాలంటే కూడా అది దాంట్లో ఉన్నారు ఆ కొడుకు. క్యాంప్ ఉంటే ఓకే, లేకపోతే దాంట్లో కూడా మన దగ్గర ఉన్న తెచ్చా.
బాబు మా గొర్రె గొర్రె మేతకు దారలేదు బాబు.
గొర్రెలు కూడా ఫీడ్ మనం, గొర్రెలు కూడా ఫీడ్ ఇచ్చి. ఈ గొర్రెలు ఎక్కడ ఉన్నాయి?
కొండి బాబు, ఇక్కడే ఉంది.
ఏ సరే ట్రాక్టర్ పంపిస్తాను, బయటికి వెళ్ళి బయట పెట్టుకొని.
బయట పెట్టే పంపించారు.
కాదమ్మా.